ప్రభు నా స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, మీకు వందనాలు నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త 26వ వచనాన్ని ధ్యానించుకుందామండి. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే ఒక మనిషి గురించి ఇక్కడ రాయబడినట్లుగా చూస్తున్నాం. ఒక మనిషి లోకమంతటిని కూడా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే అతనికి ఏం ప్రయోజనం ఉందండి? ప్రయోజనం ఏమీ లేదు. మనమే వాక్య భాగంలో చూసినట్లయితే ఒక ధనవంతుడు ఉంటాడు. అతడు చాలా సంపదని 4 తరాలకు సరిపడగా సంపదని సమకూర్చుకుంటాడు. సమకూర్చుకుని ఏం చేస్తాడు అని మనం చూసినట్లయితే తన ప్రాణంతో తానే చెప్పుకుంటూ ఉంటాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, నేను 4 తరాలకు సరిపడగా కూర్చాను, నువ్వు తిని సంతోషించని తన ప్రాణంతో తానే మాట్లాడుకోవటం ఒక ధనవంతుడిని గురించి మనం చూస్తాం. అప్పుడే ఆ రాత్రే మరి దేవుడు అతనికి కనపడి, ఓ ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నానని అడిగినట్లుగా అక్కడ మనం చూస్తాం. తను సంపాదించిన అంతటిని కూడా అక్కడే విడిచిపెట్టేసి అతడు మాత్రమే వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అతడు దేనిని పోగొట్టుకున్నాడో తనకు తెలిసి వచ్చేసరికి సమస్తము అయిపోయింది. ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తే అలాగే ఒక మనిషి లోకం అంతటిని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే అతనికి ప్రయోజనం ఏమిటి అని ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. తన ప్రాణానికి బదులుగా ఒక మనిషి ఏమి ఇవ్వగలడండి? ఏమి ఇవ్వలేడు అని మరి ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. దీని అర్థం మరి ప్రపంచ సంపద, కీర్తి, సుఖాలు అన్నిటికంటే కూడా చాలా విలువైనది ఒకటి ఉంది. అది ఏమిటి అని మనం చూస్తే ఆత్మగా మనకు కనబడుతుంది. ఆత్మ చాలా గొప్పది, విలువైనది. దాన్ని పోగొట్టుకుంటే దేనితోనూ దాన్ని తిరిగి పొందలేము కదండి. శరీరాన్ని పోగొట్టుకుంటే ప్రభువుని కలిగిన వారు తిరిగి ఆత్మను మరి మహిమ శరీరాన్ని పొందుకోగలరు. కానీ ఈ లోకములో ఆత్మనే పోగొట్టుకున్నారనుకోండి, ఈ లోకంలో తమ సుఖాల కోసం, తమ సంతోషాల కోసం, సంపదల కోసం, కీర్తి కోసం, తన యొక్క గొప్పతనం కోసం, ఇంకా ఏవేవో వేటేటి కొరకు తన యొక్క ఆత్మను నశింపజేసుకుని మరి శరీరాన్ని పోషించుకున్నారనుకోండి, అప్పుడు చనిపోయిన తర్వాత ఆత్మకే జీవితం ఉంది కానీ శరీరానికి జీవితం లేదు. ఆత్మ ఉంటే శరీరాన్ని పొందుకుంటుంది, కానీ శరీరమే మరి శరీరం మట్టిలో కలిసిపోయేది కనుక ఈ శరీరం కొరకు ఈ లోకంలో మనం ఎంత కష్టపడినా అది దానివల్ల మనకి ఏమీ ప్రయోజనం లేదని ఈ వాక్య భాగం మనకి చూపెడుతూ ఉంది. నిజంగా మరి శాశ్వతమైన నిత్య జీవాన్ని సంపాదించుకోవటం కోసం ఈ లోకంలో మనము ఏం కలిగి ఉండాలి అని చూస్తే, తాత్కాలికంగా లాభాల కోసం దాని త్యాగాని కోసం ఎదురు చూడకూడదు, చేయకూడదని ఇక్కడ మనము ఈ వాక్యం ద్వారా చూస్తున్నాం. లోకములోని సంపద, అధికారం, సుఖాలన్నీ తాత్కాలికం. వీటిని సంపాదించుకుని ఆత్మను కోల్పోవటం వల్ల ప్రయోజనము శూన్యమని మనకి లేఖనం తెలియపరుస్తుంది. మనిషి ప్రాణం అత్యంత విలువైనది. ఈ ఆత్మను కోల్పోతే దాని స్థానంలో ప్రపంచంలోని ఏ వస్తువును కూడా ప్రతిఫలంగా పొందలేమని మనము గమనించాలి. ఈ లోకములో కష్టాలు, త్యాగాలతో ప్రభువైన యేసును వెంబడించడం ద్వారా నిత్య జీవాన్ని సంపాదించుకోవటానికి మనకు దేవుడు సహాయం చేస్తాడు. తాత్కాలిక సుఖాల కోసం ఒకవేళ దేవుని వదులుకుంటే అది ఎంత మాత్రము ప్రయోజనం కాదని ఈ వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. ఈ వాక్యం యేసు ప్రభువును వెంబడించాలంటే తనను తాను నిరాకరించుకుని సిలువను ఎత్తుకుని ఆయనను అనుసరించాలి అనే పిలుపులో భాగంగా ఉన్నది. నిజానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు శారీరకంగా ఈ లోకంలోనికి వచ్చి ఆయన మానవాళందరి కొరకు అనేక శ్రమలు అనుభవించారు. ఆయన అనుభవిస్తూ మానవాళంతటిని కూడా రక్షించటానికి మానవాళి పాపాన్ని, శాపాన్ని, అపరాధాన్ని అన్నిటినీ ఆయనపై వేసుకుని ఆయన సిలువకు అప్పగించబడ్డాడు. ఈ పాపము లేని ప్రభు పాపము చేసిన పాపముల కొరకు, మానవాళి పాపముల కొరకు ఆయన పాపముగా చేయబడి ఆయన సిలువలో తన రక్తమునంతటిని శాపగ్రస్తమైన సిలువలో మానవాళి చేసిన పాపములకు ఎవరి పాపాలు వారు పొందవలసిన శిక్షను ఆయన అందరి నిమిత్తము ఆయన పాపానికి శిక్ష అనుభవించినట్లుగా లేఖనం మనకి తెలియపరుస్తుంది. ఆ పాపం వలన వచ్చే జీతం మరణం అని చూస్తున్నాం కదండి. ఆ మరణాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు తీసుకొని ఆయన మరణాన్ని మరి మరణం పొంది సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని మరణాన్ని జయించి మృత్యుంజయుడిగా విజయశాలిగా తిరిగి లేచారు. ఆయన లేచి ఆయన పరమునకు వెళ్ళారు. ఆయన మరలా వస్తారు. వచ్చే లోపల మరి మానవులైన ప్రతి ఒక్కరు కూడా తమ పాపములను ఒప్పుకొని ప్రభువైన యేసుక్రీస్తుని హృదయంలో పిలుచుకుని ఉంటే మన పాపములు ఆయన మీదకి పోయి ఆయన చేసిన త్యాగాన్ని మనం మనము త్యాగం యొక్క ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. అది ఏ మానవుని యొక్క గొప్పతనం కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప మన మీద ఉంది కనుక మనకి ఇంతటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి అటువంటి భాగ్యాన్ని పొందుకొని ప్రభువుని రక్షకునిగా అంగీకరించి ఆయన మన హృదయంలో పిలుచుకొని ఆయన కొరకు ఈ లోకంలో జీవించటం అనేది ఎంతో యోగ్యమైనదని వాక్యం తెలియపరుస్తుంది. అదే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనం? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని చూస్తున్నాం. ఎవ్వరు ఏమి ఇవ్వలేరండి మన కొరకు. కానీ దేవుడే కుమారునిగా వచ్చి మన కొరకు మరణించి సమాధిని గెలిచి మూడో దినం తిరిగి లేచి ఆయన పరమునకు వెళ్ళారు. ఆయన ఒక దినాన వస్తున్నారు. ఆయన వచ్చినప్పటికీ మనమందరము కూడా మన పాపంలో ఒప్పుకొని ఆయన కొరకు ఎదురు చూసేవారంగా, ఆయన రాకడలో ఆయనతో కలిసి మనము ఎత్తబడి సంఘంలో ఉండేవారముగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం స్తోత్రం నాయన. గొప్ప దేవుడు నాయన, మా కొరకు ప్రాణం పెట్టారు నాయన. ప్రాణము కంటే మిన్నగా మమ్మల్ని ప్రేమించిన మా పరమ తండ్రి, మీకు వందనాలు. మీ వాక్యం ద్వారా మాట్లాడి నాయన మరొకసారి మమ్మల్ని హెచ్చరించి ధైర్యపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్, ఆమేన్.